Kurnool జిల్లా కోసిగి మండలంలో వెలిసిన శ్రీ రేణుకా ఎల్లమ్మ జాతర రథోత్సవం అంగరంగ వైభవంగా ఘనంగా జరిగింది. అమ్మవారి దర్శనార్థమే మండలంలోని ప్రజలు భారీ సంఖ్యలో హాజరు కాగా, ఎల్లమ్మదేవికి మొక్కులు తీర్చుకోవడానికి చుట్టుపక్కలగా ప్రాంతాల ప్రజలతో పాటు కర్ణాటక నుంచి భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. కర్ణాటక రాష్ట్రానికి వలస వెళ్లిన ఒక కుటుంబంతో పాటు కోసిగి ప్రాంతానికి వచ్చి ఇక్కడి భక్తుల బాధలు తీర్చడానికి, రోగాలను నయం చేయటానికి అమ్మవారు వెళ్తారని, అమ్మవారి సొంత ఊరు కర్ణాటక రాష్ట్రమని, అందువల్ల శ్రీ రేణుకాంబ ఎల్లమ్మ దర్శనార్థమై వచ్చిన కర్ణాటక భక్తులు అమ్మవారికి గుగ్గిళ్లు, ఉప్పు నైవేద్యంగా సమర్పించి చర్మ వ్యాధులను దూరం చేయాలని పూజించడం తరతరాలుగా వస్తున్న ఆనవాయితీ. కోసిగిలో వెలిసిన శ్రీ రేణుకాంబ ఎల్లమ్మ దర్శనార్థమై మంత్రాలయం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి, జిల్లా టీడీపీ అధ్యక్షులు తిక్కారెడ్డి మరియు వైసీపీ నాయకులు ప్రదీప్ రెడ్డిలు తమ అనుచరులతో విచ్చేసి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు సమర్పించుకున్నారు. సాయం సమయాన సంధ్యావేళ బానుడి ఎర్రని కాంతి నడుమ కోసిగిలోని రేణుకా ఎల్లమ్మ దేవాలయం ఆవరణలో అమ్మవారి పల్లకిని ఊరేగిస్తూ ఊదో ఊదో తాయి ఎల్లమ్మ అంటూ భక్తుల నామస్మరణల మధ్య అమ్మవారి రథం ఊరేగింపు జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎమ్మిగనూరు డీఎస్పీ ఆధ్వర్యంలో సీఐ మంజునాథ్, ఎస్ఐ చంద్రమోహన్లు నూట యాభై మంది పోలీస్ సిబ్బందితో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.